మన అందరికీ తెలిసిన వ్యక్తి, ఆసిఫాబాద్లో దాదాపు తను అందరు చూసుంటారు. మన
उनकी जिम्मेदारी भी तय होगी। अगर वो गलत सलत लोगों का रिकमेंडेशन करेगा और वो लोग हारेंगे तो उसका खामियाजा भी जिला अध्यक्ष को भुगतना पड़ेगा। इसलिए पूरे देश के अंदर।
అదే రకంగా అందరు దరఖాస్తు ఫిలప్ చేసుకొని మీ మీ స్టిల్ నమోదు చేసుకోండి, ఫోన్ నెంబర్ కూడా నమోదు చేయండి. ఎందుకంటే ఏ సీసీకి కానీ బీసీకి కానీ ఎప్పుడైనా కూడా ఫోన్లు రావడానికి రావడానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా పేర్లు నమోదు చేయకుండా, నెంబర్ నమోదు చేయకుండా మాత్రం ఉండకండి అని తెలియజేస్తూ, ఇప్పుడు సోదరి యూత్ కాంగ్రెస్ ద్వారా పులి అనిల్ కుమార్ గారు.
అర్పించి తమ సర్వస్వాన్ని కోల్పోతే ఈరోజు పార్టీ నిలబడ్డది. ఈరోజు మనం అట్లా కోల్పోయి త్యాగం చేస్తేనే ఈ పార్టీ మళ్ళీ ఒక వంద సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి ఆ త్యాగంతో కూడిన దృక్పథం. మా అన్న డీసీసీ ప్రెసిడెంట్ ఉంటే నన్ను వైస్ ప్రెసిడెంట్ చేస్తాడు కావచ్చు, మా అన్న డీసీసీ ప్రెసిడెంట్ ఉంటే నాకు రేపు డెప్యూటీసీ టికెట్ ఇస్తాడు కావచ్చు, మా అన్న ప్రెసిడెంట్ ఉంటే రేపు నాకు ఎంపీసీ టికెట్ ఇస్తే అది గాడికే అవుతుంది. కాబట్టి మీ అందరికన్నా మన అందరికన్నా రాహుల్ గాంధీ చాలా ఎక్కువ కొట్లాడతాడు, ఆ విషయం మర్చిపోకండి మీరు. ఆయననే నాకు ప్రధానమంత్రి పదవి పెద్ద విషయం కాదంటాడు, వాళ్ళ ఇంట్లో నలుగురు ప్రధానమంత్రులు చేశారు. కాబట్టి ఒక మంచి డీసీసీ ప్రెసిడెంట్ని ఎన్నుకునే దాంట్లో మీరందరూ ఒక పారదర్శకమైన సత్యంతో కూడినటువంటి ఆలోచనలు మీరు వచ్చిన అబ్జర్వర్ గారు అయినటువంటి నవీన్ నరేష్ కుమార్ గారికి, డాక్టర్ గారికి మీరు చెప్పాలి. మరి ఒకటి, మీకు స్వతహాగా ఎవరికైనా నేను జిల్లా అధ్యక్షులు ఉండాలనుకుంటా సీరియస్గా, ఏదో తమాషా కోసం కాదు, ఏదో అందరు అప్లికేషన్ గవాడు అప్లికేషన్ ఇస్తాడు నేను అప్లికేషన్ ఇవ్వాలని రాకండి. మీ అప్లికేషన్ మీరు కాదు మాట్లాడాలా, రేపు మీ కాగితం మాట్లాడాలి మేము చదివితే. అటువంటి ఒక పారదర్శకమైనటువంటి ఎన్నిక జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఉద్దేశపూర్వకంగా పార్టీకి సేవ చేయాలంటే డీసీసీ ప్రెసిడెంట్లు చేస్తే ఎంపీలు గారు, డీసీసీ ప్రెసిడెంట్ చేస్తే ఎంపీలు గారు. డీసీసీ పదవి అనేది ఒక త్యాగం, అన్ని వదులుకోవాలి వాళ్ళు పార్టీ కోసం. అటువంటి ఆలోచన ఉన్నోళ్ళు, పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, సార్ గారు నోటిఫికేషన్ ఇస్తారు. ఇప్పుడు మీరందరూ అప్లై చేసుకోండి. మీ అందరి మనోభావాలను గౌరవించి ఒకరికొకరిగా మాట్లాడి దాంట్లో ఎవరు మంచిదనేది పార్టీ ఏది నిర్ణయిస్తే రేపు వంద అప్లికేషన్లు వచ్చినా పరే ఇక్కడికి పార్టీ ఒక మనిషిని అక్కడి నుంచి పంపితే వాళ్ళందరినీ శిరసా వహించి పార్టీ అధిష్టానం ఇచ్చిందని మీరందరూ గౌరవించి వారిని అధ్యక్షునిగా మీరు ఎన్నుకొని వారితో పనిచేసే సౌహృదయంతో ఒక కుటుంబ ఒక కుటుంబ వ్యవస్థలో మనం అందరం ఉన్నాం కాబట్టి పార్టీలో ఆ రకంగా ముందుకు సాగాలని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ఇంత ప్రేమపూర్వకంగా వచ్చింది. మేము ఇంకో వారం రోజులు ఉంటాం, మీ అందరి ఆలోచనలు ఉంటాం. ఒక మంచి ఉద్దేశంతో ఒక మంచి నాయకుడిని ఎన్నుకునే ప్రక్రియలో మీరు అందరూ పాల్గొనాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
నమస్కారం చేస్తూ మరి వేదిక మీద ఉన్న ఏఐసిసి కోఆర్డినేటర్గా, అబ్జర్వర్గా ఇక్కడికి విచ్చేసిన నరేష్ కుమార్ గారికి, అలాగే పిసిసి వైస్ ప్రెసిడెంట్ అనిల్ గారికి, అలాగే మా సుగుణక్క గారికి, అలాగే ఎమ్మెల్సీ అన్నగారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే ప్రస్తుతం ఉన్న డీసీ ప్రెసిడెంట్ గారికి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక ముందున్న నా సోదరులందరికీ, నా సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను నూట ముప్పై సంవత్సరాల క్రితం స్థాపించబడిన ఈ ఒక్క పార్టీ మన తల్లి లాంటిది కాబట్టి మరి ప్రతి ఒక్కరూ నా తల్లి అనుకోని పనిచేస్తున్నారు, ఇది నా కుటుంబం అనుకొని పనిచేస్తున్నారు. కార్యకర్తలు అంటే కేవలం కార్యకర్తలే కాదు, ఈ యొక్క కుటుంబం కోసం కష్టపడుతున్న పిల్లలు కాబట్టి సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కుటుంబంలో మనందరం కలిసికట్టుగా ఉంటేనే, పనిచేస్తేనే ఈ కుటుంబాన్ని ముందరికి తీసుకెళ్ళగలుగుతాం. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ రోజు కోసం కాదు, రేపు రానున్న భవిష్యత్తు మన పిల్లల భవిష్యత్తు కోసం మనం పనిచేయాలి. కాబట్టి మరి వాళ్ళ భవిష్యత్తు బాగుంటేనే మన జీవితాలు మంచిగుంటాయనే ఆలోచనతోటి ఈ రోజు మీరందరూ పనిచేస్తే రేపు మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఈ రోజు ఎవరైతే ఆశావాహులు ఉన్నారో ప్రతి ఒక్కరి నిర్ణయాలు తీసుకోబడుతుంది, ప్రతి ఒక్కరికి ఆ ఫామ్ కూడా ఇవ్వబడుతుంది. అందరు కూడా ఫామ్స్ ఫిలప్ చేసి ఈ ఈ యొక్క జిల్లాని మీరందరూ బాగుపరిచే రకంగా తీసుకెళ్లాలని చెప్పేసి మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటికే ఒక విషయం ఏంటంటే మన ఆసిఫాబాద్ జిల్లాలో మన MLA లేకపోవచ్చు, కాకపోతే మీరందరే ఈ కుటుంబాన్ని నడిపిస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నాకు కూడా పిసిసి గారు, మీనాక్షి మేడం గారు ఈ అవకాశాన్ని కల్పించినందుకు, అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా ఈ కుటుంబం నాది అనుకొని ఇలాగే నడిపించాలి, రేపు రానున్న భవిష్యత్తు మనది అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. Thank you so much అందరికీ.
एप्लीकेशन फॉर्म मेरे पास है, वो मेरे से ले लें और चौदह तारीख तक ग्यारह बजे तक आप मुझे ये मेरा नंबर लिख लें, फोन करके मुझे दे दें, बता दूंगा मैं जहां भी जहां पर भी होऊंगा, क्योंकि इन्हीं दोनों जिलों में घूम रहा होऊंगा कहीं ना कहीं, तो मुझे वो दे दें, मेरा नंबर लिख लें।
पेन काफी है ना? Nine six five zero five seven two three four five. ये इस मीटिंग के बाद कल कल फॉरेस्ट गेस्ट हाउस में वन टू इंटरेक्शन करेंगे। जो भी साथी मिलके मुझे बताना चाहे कि कौन व्यक्ति को जिला अध्यक्ष बनाने से ये जिला मजबूत होगा, वो मुझे अपना सुझाव दे सकते हैं वन टू इंटरेक्शन करके। इसके बीच में कोई बीच में नहीं है जो सलाह दे रहा होगा और मैं उसके बीच में तीसरे आदमी का किसी का भी रोल नहीं है, चाहे वो जिलाध्यक्ष हो चाहे कोई अन्य हो। सीधी बात, सीधा डायरेक्शन हमें है, ये मैं आपके बीच में कहना चाहता हूं। और एक बात हमें ये भी कहा गया है कि किसी भी दबाव और किसी भी के इन्फ्लुएंस में आप लोगों को नहीं आना है। अगर कोई इस तरह का हम चीज करेंगे तो हम पर भी हाई कमांड का पैनी नजर है। जिस तरीके से आ, आ, हमें यहाँ भेजा गया है, तो किसी भी प्रकार का भेदभाव और प्रभाव के अंदर किसी को भी नहीं आना है, ये हमें कहकर भेजा गया है। और ये मैं भरोसा आपको दिलाता हूं कि मैं सह अक्षर पालन इसका करूंगा, ये मैं आपको भरोसा दिलाना चाहता हूं। जो।